బుధవారం సూర్యాపేటలోని 17వ వార్డు చింతల చెరువు ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వం నూతన ఆహార భద్రత, రేషన్ కార్డు మంజూరీ, ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులను ఎంపిక చేయడం కొరకు ఏర్పాటు చేసిన వార్డు సభ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్ చింతలపాటి భరత్ మహాజన్ మాట్లాడారు.
బుధవారం సూర్యాపేటలోని 17వ వార్డు చింతల చెరువు ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వం నూతన ఆహార భద్రత, రేషన్ కార్డ్ మంజూరీ, ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులను ఎంపిక చేయడం కొరకు ఏర్పాటు చేసిన వార్డు సభ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిలర్ చింతలపాటి భరత్ మహాజన్ పాల్గొని మాట్లాడుతూ, ప్రభుత్వం ఈ రోజున వార్డు సభలో రేషన్ కార్డుల కొరకు ప్రవేశపెట్టిన జాబితాలో 350 వరకు దరఖాస్తులు ఇందిరమ్మ ఇళ్ల కొరకు రెండు జాబితాలుగా, ఒకటి ఇంటి స్థలం కలిగిన వారు సుమారు 207 దరఖాస్తులు, ఇంటి స్థలం లేని వారు 320 దరఖాస్తులు రావడం జరిగిందని, ఈ జాబితాలో ఇంకా చాలామంది అర్హులైన వారి పేర్లు రాలేదని, కొంతమంది అనర్హుల పేర్లు కూడా రావడం జరిగిందని తెలియజేస్తూ, ప్రజలందరికీ ఇది దరఖాస్తుల జాబితాగానే చూడవలసిందిగా, దీని తదనంతరం తుది అర్హుల జాబితాను మున్సిపల్ రెవెన్యూ సిబ్బంది సహకారంతో ఎంక్వైరీ చేసిన తర్వాత అర్హులైన లబ్ధిదారుల జాబితా వస్తుందని తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం తొందరపడకుండా అర్హులైన అందరికీ మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం ఇవ్వాలని, మొత్తం దరఖాస్తుల నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధిదారులుగా ఎంపిక చేయడం కొరకు చిత్తశుద్ధితో వ్యవహరించాలని, ప్రజల్ని పదే పదే కన్ఫ్యూజ్ చేస్తూ వారి ఆగ్రహ వేషాలకి లోనయ్యేలా చేయకూడదని సూచించడం జరిగింది.
కొంచెం ఉప్పలమ్మ, ఠాకూర్ కవిత, సూరారపు ఎరుగుదిండ్ల సురేందర్, బైరబోయిన సునీత, కడిమల సరస్వతి, రావుల అన్నపూర్ణ, బైరబోయిన అనూష, కొంచెం రేణుక, గుండగాని లక్ష్మి, అలవాల ధనమ్మ, వంపు శోభ, కడియాల గంగా, కొండకడుపుల రాధ, షేక్ కాసిం అలీ, బొజ్జ శ్రీలత, భామ్లా ఉబ్బపల్లి నాగమణి, బైరబోయిన కమలమ్మ, రేగటి రమేష్, కొడదల మాధవి, చాగంటి జ్యోతి, తుంగతుర్తి ప్రియాంక, కిరంశెట్టి విజయ.
ముందుగా మరి మొత్తానికైతే ఈరోజు కార్యక్రమానికి సంబంధించి మన వార్డ్ ఆఫీసర్ గారు ఖదీర్ గారు ఈరోజు ప్రభుత్వం ఏదైతే ప్రతి వార్డు సభ పెట్టి వాళ్ళకి ఏం తెలియజేయమని చెప్పిందో దాని గురించి ముందుగా మీకు చదివి వినిపిస్తారు. అంటే ముఖ్యంగా ఈరోజు రేషన్ కార్డ్స్కి సంబంధించి మరియు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈ రెండింటికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏవైతే గైడ్ లైన్స్ వచ్చినాయో వాటిలో ఏ అంశాల ప్రాతిపదికన కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇళ్ల కోసం లబ్ధిదారులని సెలెక్ట్ చేస్తున్నారో వాటికి సంబంధించి దానిలో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్, కండిషన్స్, నీకు ఒకరికి రేషన్ కార్డు ఇవ్వాలంటే ఏవేవి అంశాలను బట్టి రేషన్ కార్డు ఇస్తారు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే ఏ అంశాలను బట్టి ఇస్తారో అది ప్రభుత్వం నుంచి వచ్చిన సందేశాన్ని ముందుగా చదివి వినిపిస్తారు. ఇది చదివిన తర్వాత మీరు రకరకాల మాధ్యమాల ద్వారా, అంటే ప్రజాపాలనకు సంబంధించి కావచ్చు, అక్కడి నుంచి పెట్టుకున్న అప్లికేషన్స్ కానీ, లేదు మీ సేవ ద్వారా పోయి మీరు ఇంతకుముందు రేషన్ కార్డుకి అప్లై చేసుకుంది కానీ, ఈ మధ్య మీ ఇంటికి సర్వేకి వచ్చి మన అంగన్వాడీలు కానీ ఆర్పీలు కానీ ఏవైతే సర్వే చేసినప్పుడు వచ్చిన పేర్ల లిస్టు కానీ, ఇవన్నిటిని ఒక లిస్టుగా వాళ్ళు చదువుతారు. ఆ లిస్టుకి సంబంధించి ఇందులో పేర్లు ఉన్న వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు, ఇక్కడ పేర్లు చదివేది వాళ్ళకి రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ వచ్చినట్టు కాదు, మీరందరూ దరఖాస్తు చేసుకున్నట్టు, మాకు ఇది కావాలి, మాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఇవ్వండి అని దరఖాస్తు చేసుకున్నట్టు, ఇందిరమ్మ ఇల్లు లేదు దరఖాస్తు చేసుకున్నట్టు. ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరి పేర్లని వాళ్ళు చదువుతారు. ముందుగా మీకు రేషన్ కార్డు ఇవ్వాలన్నా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా దానికి ఉన్న కండిషన్స్ ఏమైతే ఉంటాయో ఆ కండిషన్స్ని ప్రభుత్వం నుంచి వచ్చిన సందేశాన్ని చదివి వినిపిస్తారు. వినిపించిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఏ అంశాన్ని తీసుకుంటామో ఏం చెప్పబోతున్నది మళ్ళీ మీకు తెలియజేస్తాం. నిశ్శబ్దం.